ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
విసుగనేది లేకుండా జీవించడం. తండ్రి, నాటి వాక్యానికే నీకు thanks. ప్రతి ఒక్క హృదయం కృప అనేది ఎంత అద్భుతమైందో నిజంగా ప్రకటన పొందాలని ప్రార్థిస్తున్నాను. కృప అనేది ఎంత అద్భుతమైనదన్న దాని గురించి ఎంతగా మాట్లాడుకున్నామంటే అదెంత అద్భుతమైందో మర్చిపోయాం. మన సంఘపు వాతావరణంలో కొన్నిసార్లు అలా చేసే అవకాశం ఉంది తెలుసా. మనం విషయాలను గురించి మాట్లాడతాం, ఎంతగా మాట్లాడతామంటే వాటిలోని అసలైన విలువను మర్చిపోతుంటాం. కానుకల సమయంలో ఎంత అద్భుతమైన పాటను పాడారో కృపను గురించి. ఈ వారాంతంలో మళ్ళీ పాడతాడేమో, ఈసారి ఆ పదాల మీద ధ్యానం ఉంచుదాం. కృప అనేది అద్భుతమైంది. మీకు చూపిస్తాను అది ఎంత అద్భుతంగా ఉంటుందో. మనం రోమా అధ్యాయం 5ని చూద్దాం. 6వ వచనంలో మొదలు పెడదాం. మీతో 4 వచనాలను ఈరోజు పంచుకుంటాను. నాతో కలిసి మీరు ఎక్కువ వాక్యాన్ని చూడాలి, వీటిని నెమ్మదిగా జీర్ణించుకోవాలి. తర్వాత దేవుడు తన కృపతో మన కోసం ఏం చేశాడు అన్నదాన్ని తెలుసుకుని గుర్తుంచుకోగలమా అని చూద్దాం. బహుశా ఖచ్చితంగా మనకి గాని తెలిస్తే దేవుడు మన కోసం చేసిందంతా దాని గురించి ప్రకటన కలిగితే జీవితంలో మరొక విచారకరమైన రోజు ఉండదు. ఆమేన్, ఆమేన్. All right. రోమా అధ్యాయం 5, 6 వచనం. ఏలయనగా మనం ఇంకా బలహీనలమై ఉండగా మనకి మనం హెల్ప్ చేసుకునే శక్తి లేక క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు బదులుగా చనిపోయెను. చెప్పండి, అద్భుతం. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు నిజాయితీ ధారాళమైన మంచి కారణానికి ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. చూడండి, వచనం చెప్తుంది నీతిమంతుని కొరకు సహితము. ఇలాంటి మంచివాని కొరకు, అద్భుతమైన వాని కొరకు చనిపోవడమే అరుదు. అయితే పాపుల కోసం చనిపోవడం, పట్టించుకోని వారి కోసం, చాలామంది, అసలు చాలామంది తిరిగి జన్మించనే లేదు, మీరంటే తెలీదు, ఏ పని లేదనుకున్న వారి కోసం అది పూర్తిగా వేరే అద్భుతమైన రాజ్యం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుకున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మెస్సయ్య అభిషిక్తుడు మన కొరకు చనిపోయెను. అద్భుతం.
మీరింకా బార్లోనే ఉండి ప్రతి రాత్రి రోజు ప్రతిరోజు తాగుతూ ఉన్నా, దేవుని గురించి అసలు పట్టించుకోకుండా, ముందే మీకోసం చనిపోయాడు, మీ పాపాలన్నిటికీ వెల చెల్లించాడు, మీకోసం ముందే గొప్ప జీవితాన్ని ప్లాన్ చేశాడు. నమ్మి పొందడం కంటే వేరే ఏమీ చేయక్కర్లేదు దాన్ని పొందడానికి. My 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 my. తెలుసా, మీరు కానీ తిరిగి జన్మిస్తే నరకానికి వెళ్ళని ఎవరినో ఈరోజు చూస్తున్నాను. అది కొంచెంసేపు మనల్ని సంతోషంగా ఉంచుతుంది. మ్యాన్ మరోసారి విచారంగా ఉంటే వెళ్ళి అద్దంలో చూసుకుని ఇలా అనండి, నేను నరకానికి వెళ్ళడం లేదు. హల్లెలూయా! వావ్! నేను నరకానికి వెళ్ళడం లేదు. 9వ వచనం, కాబట్టి ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి. ఎప్పుడు తీర్చబడి? ఎప్పుడు? ఓ అంటే మన ప్రవర్తన మెరుగైన తర్వాత కాదన్నమాట. ఇప్పుడు తీర్చబడ్డాము. దీనికి అర్థం తెలుసా? తీర్చబడ్డాం అంటే ఎన్నడూ పాపం చేయనట్లుగా. అద్భుతం. నేనెన్నడూ పాపం చేయనట్లుగా నీతిమంతురాల్ని. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి, నీతిగా చేయబడి, దేవునితో సరైన సంబంధంలోనికి తీసుకురాబడి, మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. శుభవార్త, దేవునికి మీపై కోపం లేదు. హల్లెలూయా! దేవునికి మీపై కోపం లేదు. పర్ఫెక్ట్గా ప్రవర్తించని ప్రతిసారి దేవుడేదో రాక్షసుడు అన్నట్లు వాళ్ళ మీద కోపడతాడని అనుకునే ప్రజలు చూస్తే నాకు విసిగేస్తుంది. దేవుడు మంచివాడు, ప్రేమిస్తాడు. ఆయన మీ స్వాతంత్రానికి ముందే వెల చెల్లించాడు. ముఖం మీదకు చిరునవ్వు తెచ్చుకుని తిరిగి ఆయన్ని ప్రేమించండి. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల, ఈ భాగాన్ని అర్థం చేసుకోండి. శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా ఆయనతో సమాధానపరచబడిన ఎడల, మనం ఏమాత్రం పట్టించుకోనప్పుడు కూడా మన కోసం మరణించడానికి కుమారుని పంపాడు. సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత పునరుద్ధానము ద్వారా మరి నిశ్చయముగా రక్షింపబడుతుము. పాపపు అధికారం నుంచి రోజు విడుదల పొందుతాము. అద్భుతం! ఒక విషయం తెలుసా? దేవుడు మనల్ని ఫుట్బాల్లా విసిరేసిలా అనలేదు, ఇప్పుడు ఇక్కడ మీరు క్రిందకు రండని.
మనం రక్షించబడినట్లే ఈరోజు క్రీస్తుని స్వీకరించిన ప్రజలందరూ కూడా వందలాది మంది క్రీస్తుని పొందడానికి నిల్చున్నవారు. వాళ్ళు ఏమీ చేయలేదు, కేవలం ఇలా అన్నారంతే, అవును నాకు అది కావాలి, <laughs> అవును దాన్ని తీసుకుంటాను, ఉచిత వరం, అవును నాకు అది కావాలి. ఇప్పుడు అది దేవుని వాక్యపు సత్యాన్ని స్వీకరించే క్షణమే క్రియరూపంలో దేవుని కృప తెలియచేయడం అనేది జీవితకాలపు పూర్తి పాపం. ఇప్పటి నుంచి వెనుకున్న జీవితంది కాదు. కానీ దేవుడు మీ పాపాన్ని క్షమించడు. అది మీ పాపమంతటిని, రేపు చేయబోయే పాపాలు కూడా, ఆ తర్వాత రోజు, ఆ తర్వాత ఆ మరుసటి రోజుది కూడా. అందుకనే పాపం గురించి భయపడక్కర్లేదు, ఎందుకంటే ఆ సమస్యని దేవుడే చూసుకుంటాడు. ఓ చూడు, ప్రజలతో నువ్వు అలా చెప్పకూడదు అంటే వాళ్ళు పాపానికి భయపడకపోతే కావాలనే రేపు బయటికెళ్ళి పాపం చేయవచ్చు. లేదు, నిజంగా అలా కాదు. ఒకవేళ నిజంగా మీరు కానీ తిరిగి జన్మించితే దేవునితో ఆ సంబంధం ఉంటే చేయరు. మీ లోపల నూతన సృష్టి ఉంటుంది. అందరిలోనూ మీరు ఇంకా తప్పులు చేయవచ్చును. అయితే మీకు విషయం చెప్తాను, మీరు పాపాలు చేసి సౌఖ్యంగా ఉండలేరు, పాపం చేసి సుఖంగా ఉండలేరు. ఎందుకంటే ఇప్పుడు వేరే దేన్నో పొందారు. మీ లోపల నూతన నియమం కార్యం చేస్తుంది. ఎంతగా ఆ నూతన ఆత్మను పోషిస్తే అంతగా ఆ నూతన ఆత్మకు సరైన వాక్యాన్ని ఇవ్వగలుగుతాం. అది బలపడుతుంది, మరింతగా బలపడుతుంది, బలపడుతుంది. ఎంతగా బలపడితే మనల్ని అదుపులో ఉంచుకోవాలనుకునే పాత శరీరానికి అసలు ఛాన్సే ఉండదు. ఒకవేళ సిలువకు శత్రువులుగా ఉన్నప్పుడు, ఇప్పుడు మీలో కొంతమంది జీవితంలో కొన్ని ఘోరమైన సమస్యలతో పోరాడుతున్నారు. టెంపర్, పగ, ద్వేషం, క్షమాపణలేమి అలవాట్లు, బానిసత్వం, అన్ని రకాల వాటితోనూ. దేవుడికి మీ మీద కోపం అనుకోవాలనుకుంటాడు అపవాది. దేవునికి మీకు మధ్య అగాధాన్ని ఏర్పరుస్తాడు. దేవుడే ప్రేమ. అదేదో ఆయన సోమవారం చేసి మంగళవారం నాడు చేయింది కాదు. అదేదో మనం మంచిగా ఉన్నప్పుడు చేసేదో లేక చెడుగా ఉన్నప్పుడు మానివేసేదో కాదు. దేవుడు ఎల్లప్పుడూ ప్రేమిస్తాడు. ఆయన్ని పట్టించుకోవడానికి ముందే ఎంతో ప్రేమించాడు కనుకనే మన కోసం మరణించడానికి తన కుమారుని పంపాడు. కనుక మనం ఎంతగా ఇప్పుడు విడిపించబడ్డామో, ఇంకెంతగా ప్రతిరోజు పాపపు అధికారం నుంచి విడుదల పొందగలమో చూడండి. పాపానికి ఇకపై మీ మీద అధికారం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు పాపం మీకు యజమాని కాదు, కొత్త యజమాని ఉన్నాడు. ఇప్పుడు ఎంతగా మీరు అది తెలుసుకుంటే అంత తక్కువ పాపం చేస్తారు. శుభవార్త. విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఎఫెసీ 2:8-9 ఎలా జీవించాలో బోధిస్తాను. విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
యాంప్లిఫైడ్లో చదువుదాం. మీరు ఉచిత కృపచేతనే దేవుని అంతులేని దయ వల్లనే రక్షింపబడి ఉన్నారు. తీర్పు నుంచి విడుదల చేయబడి క్రీస్తు రక్షణలో భాగస్వాములయ్యారు. అది విశ్వాసం ద్వారానే, కృపచేతనే, కృపచేతనే విశ్వాసం ద్వారా. విశ్వాసం రక్షణను కొనలేదు, అది రక్షణను పొందుతుంది. విశ్వాసం అనేది దేవుని ఉచిత వరాన్ని పొందడానికి చాపే చెయ్యి లాంటిది. ఓకే, అందుకే ఈరోజు రక్షణను పొందడం కష్టం కాలేదు. ఎందుకంటే మీకు ఉచిత వరం గురించి చెప్తే అన్నారు, నేను తీసుకుంటాను. <laughs> కొంతమంది గట్టిగా అరిచి అన్నారు, నాకు దానికి అర్హత లేదు అని. ముందుగా నన్ను నేను సరి చేసుకోవాలి. ఏ ఏ ఏ ఏ మీరు ఒక ఫ్రీ గిఫ్ట్ని కొనడానికి చూస్తున్నారు, కొనలేరు. ఉచిత వరాన్ని కొనడం సాధ్యమయ్యే పని కాదు. మన శరీరానికి ఎంతో అవమానంగా ఉంటుంది, ఎందుకంటే శరీరం సంపాదించే అర్హత పొందాలనుకుంటుంది. ఆ పరువు తనకే కావాలంటుంది. దేవునితో నాకు ఈ గొప్ప సంబంధం ఉంది, ఎందుకంటే నేను ఫలానా, నేను అది, మరింకేదో కాదు. మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే మన కోసం మరణించాడు. ఉచిత కృపచేతనే రక్షింపబడ్డారు. దేవుని రక్షణలో భాగస్వామిగా చేయబడ్డారు. ఆ వచనాలను బ్యాకప్గా చూపించండి ప్లీజ్. విశ్వాసం ద్వారా క్రీస్తు రక్షణ యొక్క భాగస్వామిగా చేయబడ్డారు. ఇది మీ వలన కలిగినది కాదు, అది మీరు స్వయంగా చేసినదో లేక కష్టపడినందునో రాలేదు, కానీ అది దేవుని వరమే. 9వ వచనం. అది క్రియల వలన కలిగినది కాదు, నియమాలు కోరిన ప్రకారం చేసినందున కాదు, కనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. ఎవరైనా దాని గురించి గర్వపడ్డానికో లేక స్వయానికై మహిమను తీసుకోవడానికో. మనం రక్షించబడింది ఇలానే. మీకు తెలుసా, నిజం చెప్పాలంటే చాలామందికి దాంతో సమస్య ఉండదు. అంటే అదెలా అంటే, మీరు ఇలా ఉన్నారు, అవును, ఆమేన్, అవును, ఓ మహిమ, అవును, నేను రక్షణ పొందాలి. ఓకే, ఇప్పుడు <laughs> కొలస్సా 2:6 దీన్ని చూడండి. ఇక్కడ విషయాన్ని చెప్తున్నాను. కావున మీరు క్రీస్తు యేసును అంగీకరించిన, ఆయన్ని ఎలా అంగీకరించాం? కృపచేత విశ్వాసం ద్వారా. కావున క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా మీ జీవితాలను క్రమంలో ఉంచుకుని ఆయన యందు వేరుపారిన వారై ఆయన యందుండి నడుచుకొనుడి. ఇప్పుడు ఇక్కడుంది సందేశం. ఎలాగైతే క్రీస్తుని అంగీకరిస్తామో అలానే మనం జీవించాల్సి ఉంటుంది. <laughs> ఇంకా మీకు తెలీదు ఎలా. అక్కడ వాక్యం తెలిసిన కొందరు అంటున్నారు గొప్పగా గొప్పగా ఉంది. అయితే అదెంత గొప్పదో మీకు తెలియదు. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పింది అర్థం అయ్యి ఉంటే అది ఒత్తిడిని తీసివేస్తుంది. ఇప్పుడు ఒకసారి సడన్గా మీ ప్రయత్నంలో మీ ప్రయాసతో జీవించరు. నేను నా కష్టపడ్డంతో జీవించను, నా ప్రయత్నంతో, నా ప్రయాసతో. తర్వాత ఎప్పుడు విసుగు చెందడం, ఎందుకంటే నేనేం చేసినా సరే పని చేయకపోవడం వలన. ఎంతమంది స్వయంగా బాగవ్వాలని ట్రై చేశారు? ఎవరైనా ఎన్నడైనా ఇలాంటి సెషన్కి వెళ్ళారా? ఎవరో ఏదో బోధించడం విని నేరాభావం కలిగిందా? ఓ నా దేవా, అవును నాకు దాంతో సమస్య ఉంది, ఇంటికి వెళ్ళి మారాలని ప్లాన్ చేసుకున్నారు. ఎవరైనా అలా చేశారా? ఎంతమంది మారలేదు?
ఒక విషయం తెలుసా? అదేవిధంగా రక్షింపబడ్డం వలన కృపచేత విశ్వాసం ద్వారా అదే విధంగా మీరు మారాలి. దేవుడు మనం ఏం చెప్పాలంటాడంటే, దేవా నువ్వే రైటు, ఆ వాక్యం చేత నేరభావం కలిగింది, ఆ చోట పెద్ద సమస్య ఉంది, నాకు మారాలని ఉంది, అయితే నువ్వు మార్చనంత వరకు నేను మారలేను, నువ్వే నన్ను మార్చాలి దేవా, నీ మీద ఆధారపడ్డాను, నిన్ను నమ్ముతున్నాను, నీలో నమ్మకం ఉంచాను, నా జీవితంలో ఏం చేయాలో అది చేస్తావని. మీతో మీరు పోరాడతారు, మీపై మీరు కోప్పడతారు. రోజు అపవాది మిమ్మల్ని ఒప్పిస్తాడు దేవునికి మీపై కోపం అని. మీరు కృప ప్రకటనను అర్థం చేసుకునేంత వరకు మనం కృపచేత జీవించాలి. ఇప్పుడు చూడండి, ఇదంతా పూర్తి చేయడానికి నాకు 4 సెషన్లు పడుతుంది. <laughs> ఒక యవనస్తురాలు అంటుంది, అవును అవునవును. <laughs> ఎందుకో తెలుసా? ఇది అంత బాగుంటుంది. అదేమిటో తెలుసా? అద్భుతమైనది. అదే అద్భుతమైన కృప. నిజంగా అద్భుతమైన కృప అంటే ఏమిటో అర్థం చేసుకుంటాం ఇక్కడి నుంచి వెళ్ళే లోపల. దేవుడు మన కోసం చేసింది అద్భుతమైనది. యేసు తండ్రి కుడి పార్శ్వమున కూర్చోడానికి పైకి వెళ్ళినప్పుడు ఆయనకు ప్రతినిధిగా ఆయన చోటులోనికి పరిశుద్ధాత్మను పంపాడు. ఇప్పుడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రతి విశ్వాసులోనూ ఉంటాడు, మనలో ఉన్నాడు. చేయవలసినది అంతా ఆయన మన ద్వారా చేస్తాడు. మనంగా అది చేయడానికి ప్రయత్నం చేయడం మానివేసి దేవుని కార్యం చేయనిస్తే. మీరు 25 ఏళ్ళు ప్రయత్నించి చేసిన దానికంటే ఎక్కువగా దేవుడు మీలో 5 నిమిషాల్లో చేయగలడు. ఎందుకంటే దానంతటికీ కావాల్సింది ఒక ప్రకటన. కావలసినంత ఇన్ఫర్మేషన్ ఉంది, కావలసిందంతా ప్రకటనే. అంటే మన దేశంలోని సమాచారంలో మునిగిపోతున్నాం. మనకి ప్రకటన కావాలి దేవుని వాక్యం మీద. ఆమేన్. బహుశా వారాంతంలో వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు దాని మీద అభిషేకం ఉంటుందని, అది గుడ్డి కళ్ళను తెరిచేలా చేస్తుంది. నేనిప్పుడు ఆత్మికంగా గుడ్డివైన కళ్ళను గురించి చెప్తున్నాను. అయితే శారీరకంగా ఉన్నవి తెరుచుకుంటున్నాయి. అయితే ఆత్మికంగా గుడ్డివైన ఆ కళ్ళను, అలాగే చెవిటివైన చెవులను తెరవండి. బహుశా దాన్ని ఓ 1000 సార్లు విన్నారేమో. అద్భుతమైన కృప ఎంత మధురంగా ఉంది. అయితే ఈ వారాంతంలో మీరు వెళ్ళినప్పుడు లేదా ఈరోజు ఎన్నిసార్లు మీరు వచ్చినా సరే ఇలానే అంటారు, అద్భుతం.
నమ్మశక్యం కానంత అద్భుతమైనది కృప అని. దేవుడు మన కోసం చేసింది అర్థం చేసుకున్నప్పుడు ఎంతో కృతజ్ఞులమై రుణపడి దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తామంటే మనం ఇక ఏమీ చేయలేమంతే. ఆయన్ని ప్రీతిపరచడానికి మనం వీలైనంతగా చేయడానికి ప్రయత్నించాలంతే. ఏదో మనం చేయాలని మాత్రం కాదు, కానీ చెయ్యాలి కనుక. ఆమేన్. అద్భుతం. కృప అంటే అందరం దీన్ని విన్నాం. దేవుని ఐశ్వర్యం క్రీస్తు వెలతో, దేవుని కృప. కొన్నిసార్లు ఈ విషయం కొంచెం ఎక్కువ ఆత్మికంగా వినిపించవచ్చును, ధార్మికంగా మనం దాన్ని మిస్ చేస్తాం. <laughs> అర్హత లేకున్నా సహాయం అది. బాయ్, దాని గురించి చాలా కాలం ఆలోచించాలేమో. ఎందుకంటే చాలామంది అర్హత లేని దానికోసం ఎక్కువగా ఏం చేయరు, లేదా అర్హత ఉన్నదాన్ని ఇస్తుంటారు. అయితే దేవుడు ఈ రెండూ చేయడు. <laughs> మనల్ని తన్ని తరిమి వేయాల్సినప్పుడు ఆశీర్వదించుతాడు. ఆమేన్. మనకి అర్హత లేని వాటిని ఆయన చేస్తాడు. దాని అర్థం దేవుడు మనల్ని దండించడనో, బోధించడానికి మనతో డీల్ చేయడనో, ఎలా ప్రవర్తించాలో తర్ఫీదుని ఇవ్వడనో కాదు. మనల్ని ప్రేమించడం ఎన్నడూ మాండు. అయితే నా వద్ద జేఎం వివరణ ఒకటి ఉంది కృపకి. ఇది నా సొంతది. ఇది జేఎం డిక్షనరీ నుంచి వస్తుంది. వాక్యాన్ని 37 ఏళ్లు బోధించిన తర్వాత ఇప్పుడు ఈ వివరణలు ఇచ్చే హక్కు నాకు ఉంది. కనుక ఇదిగో వినండి. నా ఉద్దేశంలో కృప అంటే అవును, అర్హత లేకున్నా సహాయం. అయితే అది మనకు వెల లేకుండా ఉచితంగా లభ్యమయ్యే దేవుని శక్తి. మనం ఎంతో కష్టపడి ప్రయత్నించినా స్వయంగా ఎన్నడూ చేయలేనిది ఎంతో సరళంగా చేయగలిగేలా చేసేది. నాకు తెలిసి మీకు అది ఇంకోసారి చెప్పాలని. కృప అంటే శక్తి. ఏం చేయాలో అది చేయడానికి అది శక్తి. అయితే ఎలాంటి కష్టము ప్రయత్నం చేయకుండా చేయగలిగేది, దేవుని విశ్రాంతిలో చేసేది, సరళంగా చేయగలిగేది, అది ఒక ఉచిత వరం. మళ్ళీ ఒకసారి చెప్పాలంటారా? ఇప్పుడు మనం <laughs> నాకు తెలుసు మీ చిన్న శరీరం అరుస్తుందని. ఓహా, అవును, నేను చేయవలసిందేదో ఖచ్చితంగా ఉంది. విశ్వసించడంతో ఆరంభిద్దాం. అందుకని మనల్ని విశ్వాసులు అంటారు. <laughs> మనం సాధించాలనుకుంటే సాధించేవారంటారు.
అయితే విశ్వాసులు, ఆ పదం విశ్వాసం అంటే అర్థం పొందడం, ఆ పదం పొందడం అంటే నమ్మడం. కనుక ఈరోజు క్రీస్తుని పొందిన ఆ ప్రజలు యేసు వారి పాపాల కొరకు మరణించాడని నమ్మారు. వారిని క్షమిస్తానికి ఇష్టపడ్డాడని, వారికి మంచి జీవితాన్ని ఇస్తాడని. కనుక వాళ్ళు నమ్మారు. వాళ్ళు నమ్మిన క్షణమే వాళ్ళు పొందారు. నమ్మినప్పుడు పొందుతారు, పొందినప్పుడు నమ్ముతారు. రెంటిని విడదీయలేము. నమ్మడం అంటే పొందడం. హెబ్రీ 4 చెప్తుంది, మనం నమ్మినప్పుడు ఏమవుతుంది? దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశిస్తాము అని. నా మీటింగ్స్లో వినోదం ఉంటుంది, ఎందుకో తెలుసా? ఓ my gosh, నేను ఇది ముందుగా ఆరంభించినప్పుడు ఒత్తిడిలో చచ్చిపోతాను అనుకునేదాన్ని. అంటే అంత కష్టంగా ప్రార్థించేదాన్ని. మీటింగులకు రావడానికి ముందు అలసిపోవడంతో ముందే సగం చచ్చిపోయినట్లు ఉండేది. ఎవరితోనూ మాట్లాడను, నేను ఇది చేయను, అది చెయ్యను, అభిషేకాన్ని కదిలించాల్సి వచ్చేది. శ్రేష్టంగా జీవించడం తెలుసుకున్నాను. ఎల్లప్పుడూ ఒకేలా జీవించడం, ఇక్కడకు వచ్చి ఒకలా ప్రవర్తించక్కర్లేదు, మరొక చోట మరోలా. దేవుడు మనం నటించాలని ఎన్నడూ అనుకోడు. ఇజ్రాయేల్ ఈ రోజు ఆరాధన నడిపించడంలో ఒత్తిడిలో ఉన్నట్లు కనిపించలేదు. దానికి ముందు చూశాను, స్టేజ్ వెనుక ఎలా ఉన్నాడో ఇక్కడికి వచ్చినప్పుడు అలానే ఉన్నాడు. ఇప్పుడు ఒక వేరైన వరంలోనికి అడుగు పెడతారు. అయితే నిజం ఏమిటంటే అది ఇదే, నేనెంతో సౌఖ్యంగా ఉంటాను, ఈ పని చేస్తూ అలాగే ఆనందిస్తాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే దేవుడు నన్ను చేయమని ఇచ్చిన ఈ వంతుని చేస్తున్నాను, అధ్యయనం చేశాను, ఇక్కడికి వచ్చాను, మిగతాదంతా ఆయనదే. నేను అధ్యయనం చేశాను, ప్రిపేర్ అయ్యి ఇక్కడికి వచ్చాను, మిగతా అది దేవుడే చూసుకుంటాడు. విసిగిపోవడం అంటే ఏమిటో తెలుసా? మీరు చేయలేనిదేదో చేయడానికి ట్రై చేయడం, మీరు జరిగించలేనిదేదో జరిగించే ప్రయత్నం చేయడం. నేను ఈ పని చేయడం ఆరంభించినప్పుడు అందరినీ నాలా చేయాలనుకున్నాను. అది నన్ను చంపేసింది. ఎందుకంటే వింతగా చూసేవారు, బహుశా కొంతమంది లేచి వెళ్ళిపోయేవారు, తెలుసా, బాత్రూమ్కి వెళ్ళేవారు లేదా వేరే ఎక్కడికో. అయితే అపవాది నాతో అనేవాడు, వాళ్ళకి నీ బోధన నచ్చలేదు. అవును, నేనంటే వాళ్ళకి ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఓ దేవా, వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు. అప్పుడు చూడండి, బహుశా ఏదో చెప్పాను, ఎవరో మూతి తిప్పారు, నేను ఇంకేదైనా చెప్పడం మంచిదనుకున్నా. నన్ను ఇష్టపడడానికి అన్నీ ట్రై చేశా. ఒకరోజు నిర్ణయించుకున్నాను, ఏమిటో తెలుసా? దేవా, వాళ్ళు నన్ను ఇష్టపడేలా చేసే బాధ్యత నాది కాదు, నా బాధ్యత అంతా బయట అక్కడికి వెళ్ళి నువ్వు చెయ్యమన్నది చేయడమే. కనుక దేవా, ఎవరైనా నన్ను ఇష్టపడితే అది నీ వల్లనే అవ్వాలి. అంటే నేను ఇక్కడ నిల్చున్న ప్రజలపైన అరుస్తాను. ఎవరైనా నేనంటే ఎలా ఇష్టపడతారు? దేవుడు వారు ఇష్టపడేలా చేయకుంటే? అయినా మీరు వస్తూనే ఉంటారు, వస్తూనే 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 ఉంటారు.
ఎందుకో తెలుసా? ఇతర ప్రజల చాదస్తాలతో మీపై అధికారం చేయబడుతూ, మ్యానిపులేట్ చేయబడుతూ ఉండాల్సి వస్తుందన్న భయంతో రోజు బయటికి వెళ్ళనవసరం లేదు. ఎందుకంటే ఇష్టం లేని ఎవరికో భయపడుతున్నారు. ఉదయాన్నే మీరు అనవచ్చు, దేవా ఈరోజు నన్ను ఎవరైనా ఇష్టపడితే నువ్వు వారిని నాలా చేయాలి, వాళ్ళకి నేను నచ్చకపోతే దేవా అప్పుడు ఇది నీ సమస్యే. కనుక చెప్తున్నాను, మీకు వేరే ఎంపిక లేదు. నన్ను ఇష్టపడ్డం కంటే ఆ పని దేవునికి ఇచ్చాను. కనుక ఈరోజు ఫ్రీగా ఉంటాను. ఎందుకంటే నా జీవితంలో ఎవరు నాకు అవసరమో, నాకేం కావాలో అవి దేవుడు నాకు ఇస్తాడని ముందే నమ్మాను కనుక నాకు ఎలాంటి ఒత్తిడి లేదు. ఈరోజు కానుకలు తీసుకునేప్పుడు ఒత్తిడిలో ఉన్నట్లు ఉన్నానా? ఎవరి మీద ఎలాంటి ఒత్తిడి పెట్టలేదు, మ్యానిపులేట్ చేయలేదు, అధికారం చేయను. ఎందుకో తెలుసా? ఎందుకంటే దేవుడు కానీ దీన్ని ఆర్డర్ చేస్తే ఆయనే వెల చెల్లిస్తాడు. మీ డబ్బులు పొందడానికి వింతైన ఆటలు ఆడక్కర్లేదు. ఇస్తారు లేకుంటే లేదు. మీరు ఆ పని చిరునవ్వుతో చేయాలి. ఎందుకంటే మీరు మంచి భూమిలో నాటుతున్నారని, మంచి ఫలాన్ని ఇస్తుందని, దానిలో భాగంగా ఉండాలని నమ్ముతున్నందున. ఆమేన్. దేవుడు ఆర్డర్ చేస్తే ఆయన వెల చెల్లిస్తాడు. నేను చేయాలనుకుంటే ఆయన ఏర్పరుస్తాడు, చేస్తాడు. ఎందుకంటే బిల్లులన్నీ కట్టేశాం కనుక పోరాటం అనేది లేదు. కష్టపడతాను, అయితే నేను కష్టంగా మాత్రం చేయను. అంటే నిజంగా శ్రమ పడతాను. ఇంటికి వెళ్ళినప్పుడు శారీరకంగా అలసిపోతా, అయితే చేసేది చేయడానికి నాకంత కష్టం కలగదు. ఎందుకంటే నేనంతా దేవుని కృపచేత చేస్తున్నాను. అసలు కష్టం అంటే ఏమిటో చెప్తాను. ఒక పూర్తి 24 గంటల సమయం కోపంగా ఉండడం, ఇంకా ఎవరి మీదో పగతో, కోపంతో, క్షమాపణలేమితో ఉండడం. చెప్పాలంటే ఇప్పుడు అది నిజంగా నన్ను చంపేస్తుంది. అందులో తేడా ఇదే, నేను శ్రమ పడుతున్నాను, అయితే లోపల నుంచి పనిచేయడం లేదు. కోపంగా ఉన్నప్పుడు ఒక కుర్చీలో కూర్చుని ఉండవచ్చును, అయితే లోపల ఎంతో కష్టపడుతున్నారు. అది మిమ్మల్ని చంపేస్తుంది. ఒక పూర్తి రోజంతా నరాలు పగిలే చింతతో, ఆతురతో ఉంటే మనల్ని చంపేయగలదు. నేను వెంట వెంటనే ఇలాంటి 3 సభలు చేయగలను. ప్రతిదానిలో 4 సెషన్లున్నా ఒక పూర్తి రోజంతా అంటే ఎవరి మీదైనా చంపేయాలంత కోపం ఉండి గడిపే కంటే నన్ను చంపేస్తుంది. నేను అది హ్యాండిల్ చేయలేను. కనుక మనం కానీ దేవుని కృపనెలా పొందాలో తెలుసుకుని మన ద్వారా ఆయన్ని కార్యాలు చేయనిస్తే, నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను. అదేదో మనం చెప్పే చిన్న వచనం కాదు ఇక్కడ, కానీ చెప్పవచ్చును. దేవుడు మీరు ఏం చేయాలనుకున్నా దాన్ని మీరు దేవుని కృపతో చేయగలరు. మీరు అనవచ్చు, అయితే మరి ఇంత విసుగ్గా ఎందుకుంటాను? <laughs> ఇదిగో అక్కడికే వస్తున్నాం. చూడండి, ఇక్కడ ఒక లైట్ ఉంది.
మరి ఇక్కడ వెలుతురులేదే, ఇదొక లైట్. వెలుగును ప్రకాశిస్తూ ఉండాలి. అయితే వెలిగేది గట్టిగా అరవడానికి. ఓ, ప్లగ్ పెట్టి లేదు. ఓ, దీనికి ప్లగ్ పెట్టాల్సిందే. ఓ ఓ, ఇది చాలా ఈజీ. ఓకే, అదిలా ఉంటుంది. ఇక్కడ కానీ పవర్ వచ్చే ఆధారం ఉంటే ఆ పవర్ ఆధారం దేవుడు. <laughs> కమాన్, కొంతమందికి అర్థమైంది. <laughs> చూసారా ఎంత తెలివైన వారో? ప్రకటన. ఇదిగో ఇక్కడ ఒక పవర్ సోర్స్ ఉంది. ఒకవేళ ప్లగ్ పెట్టకపోతే అది లైట్ తప్పు కాదు. కనుక మనం ఏం చేయాలంటే మనం ప్లగ్ని పెట్టాలంతే. విసిగిపోయినట్లు ఫీల్ అయిన ప్రతిసారి ఒక్క క్షణం తీసుకుని ప్లగ్ని పెట్టండి. అలసిపోయామని ఫీల్ అయిన ప్రతిసారి ఒక క్షణం తీసుకుని ప్లగ్ని పెట్టండి. ఉదయాన్ని నిశ్చయంగా ఫుల్ ఛార్జ్ అయ్యామని నిశ్చయించుకోకుండా బయటకు వెళ్లే ధైర్యం చేయకండి. మీ బ్యాటరీలన్నీ ఫుల్గా ఛార్జ్ అయిన తర్వాతే. జీవితంలో అందరికీ రెండు ఎంపికలుంటాయి. జీవితమంతా విసుగుతో నిండిన జీవితాన్ని జీవించడం లేదా వినయంగా ఉండి దేవుణ్ణి సహాయం చేయమని అడగడం. మనకి హెల్ప్ చేయడానికి ఆయన ఉచిత కృపావరాన్ని పొందవచ్చును. మనం సరిగ్గా చేయవలసింది అదే.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.